ఏమండి, నేను నా యవ్వన కాలంలో ఉన్నప్పుడు దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచన నాకున్నది. దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచన నాకున్నప్పుడు నా జీవితంలో నేను విపరీతంగా డ్యాన్స్ని ఇష్టపడ్డానండి. సో అందులో నేను బాగా ఇష్టపడేవాడిని, డ్యాన్స్ అంటే విపరీతంగా ఇష్టపడేవాడిని. ఆ డ్యాన్సే మత్తులో ఉండేవాడిని. ఒక మాటలో చెప్పాలంటే డ్యాన్స్ అంటే ప్రాణం అండి. అలా బ్రతికేవాడినండి నేను. అదే ఇష్టమని అనుకునేవాడిని. సేవకులు హెచ్చరించారు, అరే నాన్న నువ్వు రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారా, నువ్వేంటి కాసేపు దేవుడు అంటావు, కాసేపు నువ్వు డ్యాన్స్ అంటావు, ఏంట్రా ఇలా అంటే, అప్పుడు నేను కొంతమంది టీవీలో కనపడే వాళ్ళని కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఏ వాళ్ళు కూడా క్రైస్తవులే కదా, అది ప్రొఫెషన్, అది దేవుడు దేవుడే, ప్రొఫెషన్ ప్రొఫెషనే అన్నట్టుగా ఉండేవాడిని నేను. కానీ ఎప్పుడైతే దేవుడు నాతో మాట్లాడాడో, ఎప్పుడైతే తప్పిపోయిన కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నట్టుగా నా కొరకు నా దేవుడు ఎదురు చూస్తున్నాడని తెలిసిందో, లోకంతో కొట్టుకొని పోయి అన్నీ తెలిసి కావాలని నేను తప్పిపోయాను కదా అని నాకు అనిపించిన రోజు, అప్పుడు నేను నిజంగా మారు మనసు పొందాను ప్రియులారా. నిజంగా మారు మనసు పొందాను. అలా మారు మనసు పొంది దేవుని కొరకు బ్రతుకుదామని అనుకున్నానండి.